ఈ యొక్క రూపాన్ని చూసి ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన భావం కలిగిద్ది. స్త్రీణాం స్మరో మూర్తిమాన్, గోపికలు చూస్తే ఈ యొక్క రూపాన్ని వాళ్ళకి వాళ్ళల్లో ప్రేమ కలుగుతుంది అనమాట. శత్రువులు చూస్తే కంసులు లాంటి శత్రువులు వాళ్ళకి భయం కలుగుతుంది. అన్ని రసాలతో కూడినటువంటి రూపం ఇది. మరి గోపికలు, వయసు మళ్ళినటువంటి గోపికలు కనుక చూస్తే ఆయన పట్ల వాత్సల్యం, ప్రేమ కలుగుతుంది, వాత్సల్య ప్రేమ కలుగుతుంది. ఎవరైతే మిత్రులు, సుదామ లాంటి మిత్రులు కనుక చూస్తే ఆయన పట్ల సఖ్యభావం కలుగుతుంది. ఇలా ఆ రూపం, ఆనందమయమైనటువంటి రూపం రకరకాల రసాలకి కారణం. అది ఉపాసకుల్లో రకరకాల రసాల ఉత్పత్తికి కారణమవుతుంది ఆ రూపం. అంత విచిత్రమైన, అంత దివ్యమైన, అంత అచింత్యమైనటువంటి రూపం అయింది. అది ప్రాణంతో గాని, మనసుతో గాని, అంతఃకరణంతో గాని ఏర్పడినది కాదు. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, ఈ స్థూల దేహం.